Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. చిన్న సినిమాలు రిలీజ్ చేసుకోవాలనుకుంటే ఇక ఎవ్వరి కాళ్ళు మనం పట్టుకోవాల్సిన అవసరం లేనే లేదు. మనకంటూ ఒక పర్మనెంట్ ప్లాట్ఫామ్ క్రియేట్ చేయడం జరిగింది. చిన్న సినిమా మీరు చిన్న బడ్జెట్లో చేశారా, లేకపోతే ఏదైనా కొలాబరేట్ అయ్యి చేశారా, లేదు ఈ సినిమా పద్ధతిలో జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేశారా, లేదు ఒక బడ్జెట్, ఒక కన్వీనియంట్ బడ్జెట్ పెట్టుకుని అలా చేశారా, ఎలా చిన్న సినిమా చేసినా కూడా ఇక చిన్న సినిమా రిలీజ్లు ఎవ్వరు ఆపలేరు. మీరు నిరభ్యంతరంగా సినిమాలు చేసుకోండి. మనకు నచ్చిన కంటెంట్తో, కంఫర్టబుల్ కంటెంట్తో మనము సినిమాలు చేద్దాం. సినిమా మీద సినిమాలు చేసుకుంటూ వెళ్తూనే ఉందాం. సో మీకు ప్రీ ప్రొడక్షన్ తెలుసు, పోస్ట్ ప్రొడక్షన్ తెలుసు, ఫస్ట్ కాపీ రావడం వరకు కూడా మీకు తెలుసు. కానీ సినిమా రిలీజే సినిమా ఇండస్ట్రీలో అతిపెద్ద అడ్డంకి. ఆ అడ్డంకులు తొలగించుకుంటూ కొత్త పద్ధతిలో ఈజీ సినిమా యూట్యూబ్ వేదికగా, మీ యూట్యూబ్ ఛానల్ ఒక థియేటర్ అనుకుంటే కొన్ని వందల వేల థియేటర్స్లో ఇక మన సినిమాలో రిలీజులు కంటిన్యూ అవుతాయి. అంతేకాకుండా మీ సినిమా రిలీజులు ఫ్రీగా, పూర్తి ఫ్రీగా ఈ సినిమా నుంచి రిలీజ్ చేసుకోవచ్చు. వాటికి కావాల్సిన ప్రీ రిలీజ్ ఫంక్షన్ కావచ్చు, పబ్లిసిటీ కావచ్చు, ఏవి కూడా ఒక్క రూపాయి తగలకుండా పూర్తిగా ఈ సినిమా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది. ప్రతి సినిమా రిలీజ్ ఫంక్షన్లో 10,000 రూపాయలు స్పాన్సరింగ్ చేస్తూ చిన్న సినిమాలకు సపోర్ట్ చేస్తూ ఉంటుంది ఈజీ సినిమా. సో ఈజీ సినిమా ఇచ్చే సపోర్ట్ తీసుకోండి. మీ సినిమాలు నిరభ్యంతరంగా రిలీజ్ చేసుకుంటూ సినిమా ఇండస్ట్రీలో మీ పవర్ ఏంటో చూపించండి. ఎక్కడ కూడా ఇక తగ్గద్దు. సినిమాల మీద మీరు సినిమాలు చేసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీ సినిమాకి రెవెన్యూ కూడా జనరేట్ అయ్యే ప్రాసెస్ని ఈ సినిమా స్టార్ట్ చేసింది. డైరెక్ట్గా వచ్చే ప్రతి రూపాయి ప్రొడ్యూసర్ అకౌంట్లోకి డైరెక్ట్గా పడాలి. ఈ కాన్సెప్ట్తో ఈ సినిమా మధ్యలో మీడియేటర్లు లేకుండా చిన్న సినిమాలను రిలీజ్ చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. మీ సినిమా కూడా రెడీ అయిపోయి ఉంటే ఇమీడియట్ ఈ సినిమా వాట్సాప్ నంబర్ 7981599433, 7981599433. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్లోకి వచ్చేయండి. మీ సినిమా రిలీజులు నిరభ్యంతరంగా చేసుకోండి. నా పేరు Varanasi Surya, @varanasi Rajamouli. Thank you.